శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు 16వ అధ్యాయము దైవ అసుర సంపద్విభాగ యోగంలో 21వ శ్లోకం నుంచి ప్రారంభం జరుగుతుంది. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తదా లోభస్తాస్మదేతత్రయం త్యజేత్. అంటే ఓ అర్జున అని భగవాన్ ఇలా చెప్తున్నాడు. ఓ అర్జున, కామ క్రోధ లోభములు అనునవి మూడు విధములగు నరక ద్వారములు. కామము, క్రోధము, లోభములు ఇవి మూడు నరక ద్వారాలు అన్నమాట. ఆత్మను నాశనం చేయునవి. మన ఆత్మ ఎంత పవిత్రంగా ఉంటుందో అలాంటి ఆత్మని ఈ దుర్గుణాల వల్ల దాని యొక్క ప్రశస్తత కూడా తగ్గిపోతుందన్నమాట. అవి ఆత్మను అధోగతిని పొందజేయుచున్నవి. కాన ఈ మూడింటిని త్యాగం చేయవలెను. మన ఆత్మ, మనము శరీరం తప్పులు చేస్తున్న ఆత్మ పరిశుద్ధిగా ఉంటుందంటారు. కానీ ఈ మూడు దుర్గుణాలు ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో, కామము, క్రోధము, లోభము, ఈ మూడింటిని మనం వదిలేకపోతే పవిత్రమైన ఆత్మ కూడా అధోగతి పాలవుతుందని శ్రీకృష్ణ పరబ్రహ్మ అర్జునుడికి తెలియచేశాడనమాట. 22వ శ్లోకం. యత్తైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరాత్యాత్మానః శ్రేయస్తతో యాతి పరాం గతిం. ఏలననగా ఓ అర్జున, ఈ మూడు నరక ద్వారముల నుండి ముక్తుడైన పురుషుడు తన శ్రేయస్సును ఆచరించుచున్నాడు. దానిచే వాడు పరమగతిని పొందుచున్నాడు. అనగా అట్టివాడు నన్నే పొందుచున్నాడు. ఎప్పుడైతే కామము అంటే ఇవి కావాలి, అవి కావాలి, కోరిన కోరికలన్నీ నెరవేర్చుకోవాలని తప్పుడు దారిన పోయేదాన్ని, ఆ పద్ధతిని కామం అంటారు. క్రోధము, కోపము. క్రోధం అంటే కోపం, ఎక్కువ కోపడము, అన్యాయంగా మంచి వాళ్ళను కూడా కోపంగా తిట్టడము, చేయడము, గదురుకోవడం ఇలాంటివి. లోభము, లోభం అంటే ఇది నాకే కావాలి అన్నట్లుగా ఉండడం అనే ఈ మూడు దుర్గుణాలని మనం ఎప్పుడైతే వదిలేస్తామో అలాంటి వాళ్ళు పరమగతిని పొంది పరమేశ్వరుని, ఆ కృష్ణుని చెంతకి చేరుతారు అని చెప్పుకొచ్చాడనమాట. 23వ శ్లోకము.
యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతి. ఎవడు శాస్త్రవిధి విడిచి తన ఇచ్ఛానుసారము వర్తించునో వానికి సిద్ధి లేదు, సుఖము లేదు, పరమగతియూ లేదు. ఎవడైతే శాస్త్రం ప్రకారం పోకోకుండా అదే ముందులే ఏందో పెట్టారు మనకు తెలుసా, మనం చూసామా, మన ఇష్టం ఇదే చేయాలి, ఇట్లే చేయాలి, ఇట్లా చేస్తే వద్దంటారా అని వితండవాదం చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి అంటే వాళ్ళ ఇష్టానుసారము ఇచ్ఛానుసారం చేస్తుండే ప్రవర్తిస్తూ ఉండే వాళ్లకు సిద్ధి లేదనమాట. అలాగే సుఖము లేదు, పరమగతియూ లేదనమాట. సుఖముండదు, గతించిన తర్వాత పరమాత్ముని చెంతను చేరలేరు ఇలాంటి వాళ్ళు అని చెప్తున్నాడనమాట శ్రీకృష్ణుడు. 24వ శ్లోకము. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. అనగా శ్రీకృష్ణుడు అర్జున, ఇందువలన నీకు కార్యకార్య నిర్ణయమునందు శాస్త్రమే ప్రమాణమని గ్రహించి నీవు శాస్త్రవిధిచే నియత కర్మల చేయ యోగ్యుడు వగుము. ఇప్పుడు నేను దైవ అసుర సంపద్విభాగ యోగం గురించి, ఎలాంటి వారు మంచి, ఎలాంటి వారు అసుర సంపద కలిగి ఉన్నారు, ఎలాంటి వారు దైవ సంపదను కలిగి ఉన్నారు అనేది వివరించాను. దీనిని బట్టి నీవు చేసే పనిలో కార్యకార్య నిర్ణయము, నీవు చేసే పని మంచిదా చెడ్డదా అనేది, అది న్యాయవంతమైనదా అన్యాయవంతమైనదా లేదా ఎవరినైనా బాధించగలిగదా అనేది నువ్వే నిర్ణయించుకొనుము. మనం కూడా అంతే, మన నిత్య జీవితంలో దీన్ని అన్వయించుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు మనం ఒక పని చేయబోతున్నాం, దానివల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచించకూడదు, మనకు అనేది రాకూడదు. మనం చేసే పని న్యాయమైనదా అన్యాయమైనదా, అన్యాయంగా ఒకరు బాధపడుతున్నారా అనేది చూసుకొని దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని మనం ఆ కార్యాన్ని జరిపించేదానికి ముందడుగు వేయాలి. అలాంటి నిర్ణయం నీకే ఇస్తున్నాను, శాస్త్ర ప్రమాణం ప్రకారమే నువ్వు వెళ్ళు అర్జున అనేసి శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతలో ఈ దైవాసుర సంపద్ విభాగ యోగ అధ్యాయంలో వివరించాడు. 24వ శ్లోకం అన్నమాట ఇది.
ఇలా ఈ అధ్యాయానికి స్వస్తి చెప్తున్నాము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోధ్యాయః సంపూర్ణం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ భగవద్గీతా మాతా మాతా పరబ్రహ్మణ్యే నమః. మనము ఒక అధ్యాయము మొదలు సంపూర్ణమయ్యాక మళ్ళీ ఇంకొక అధ్యాయం మొదలు పెట్టాలి, అక్కడికి వదిలేయకుండా. కాబట్టి 15వ అధ్యాయము అధ సప్తదశోధ్యాయః శ్రద్ధాత్రయ విభాగ యోగ. ఈ అధ్యాయంలో ఒక్క శ్లోకం చదివి మనం ఈ వీడియోని సంపూర్ణంగా ముగిస్తాం ఈ రోజుటికి, ఈ పార్ట్ 3 వీడియోలో. ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడనమాట. అర్జున ఉవాచ యశాస్త్రా విధి ముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కృష్ణ భగవానా, ఏ మనుజుడు శాస్త్రవిధిని త్యజించి శ్రద్ధతో కూడిన వాడై దేవాదులను పూజించుచున్నాడు చుండునో వాని స్థితి ఎట్టిదై ఉన్నది? సాత్వికమా, రాజసమా, లేక తామసమా? కృష్ణయ్య, ఇప్పుడు నువ్వు ఇదంతా బాగా చెప్పావు, బాగానే ఉంది. ఇప్పుడు శాస్త్రవిధిని త్యజించి అంటే శాస్త్రాన్నే శాస్త్రం ప్రకారం నువ్వు వెళ్ళు అని కృష్ణుడు దైవాసుర సంపద్విభాగ అధ్యాయంలో ఉపదేశించాడు కదా. అప్పుడు అర్జునుడు ఏమంటున్నాడు? ఈ శాస్త్రాన్ని త్యజించేశాడు, వదిలేసి తన ఇష్టానుసారంగానే శ్రద్ధతో నీ దైవాదులకు పూజ చేస్తున్నాడు. అలాగే ఎంతో ఇష్టంగా నిన్ను కొలుసుకుంటున్నాడు. అలాంటి వాడు ఏ స్థితిని పొందుతాడయ్యా? సాత్విక స్థితినే, రాజసమా, తామసమా అంటున్నాడు. దానికి మనము నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటాము. Thank you for watching అండి. ఈ మమ్మల్ని ఈ మా శ్రీ మణిద్వీపేశ్వరి అమ్మవారిని అమ్మవారిని భక్తితో కొలుచుకుంటాను కాబట్టి అమ్మవారిని ఛానల్కి ఒక పేరుగా పెట్టుకున్నాను. ఈ వీడియోస్ని మీరు మరింత ఆదరించి సబ్స్క్రైబర్స్ని షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, మాకు మీ సపోర్ట్ని ఇస్తూ మమ్మల్ని ముందడుగు వేపిస్తారని ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మని కోరుకుంటూ మీ అందరి ఆదరాభిమానాలు దొరకాలి. అలాగే శ్రీకృష్ణుని దీవెనలు మీకు అందరికి అందాలని కోరుకుంటాను. Thank you for.